Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నామా.
సార్, ఎప్పుడైతే మీరు ఫారెన్ టూర్కి వెళ్ళే ముందు మీరు ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూటమి అనేది అధికారంలోకి వస్తుంది, అది కూడా వన్ ఫిఫ్టీ సీట్స్ ప్లస్ అని మీరు అన్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి లెస్ దెన్ ట్వంటీ సీట్స్ అని మీరు అన్నారు. ఇది మీరు ఎలా క్యాలిక్యులేట్ చేశారు సార్? మీకు
అట్లా ఏం లేదు, నేను అట్లా క్యాలిక్యులేషన్ కాదు. ఒక కూటమి గెలిస్తే ఈ రేంజ్లో ఉంటుంది, వాళ్ళు గెలిస్తే వంద కంటే ఎక్కువ రావు అని చెప్పి రెండు చెప్పాను నేను. వాళ్ళు గెలవటం జరిగింది అంటే డెఫినెట్గా there is anti establishment ఉంది. బట్ రకరకాల డిస్కషన్స్ ఉన్నాయి కదా, లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి గెలుస్తారు అది ఇది అంటున్నారు కదా. ఒకవేళ అంత గెలిచినా కూడా వాళ్ళు వంద కంటే దా రావు వాళ్ళకి అనేది నా పాయింట్. మామూలు జనరల్గా మాట్లాడితే కానీ మనం ఏమి అసెస్మెంట్లు అంతే.
మీరు చూసారు సార్ ఇంత వ్యతిరేకత ఎలా వచ్చిందని మీరు మొత్తం సినారియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏమని మీరు భావిస్తున్నారు?
నిజం చెప్పాలంటే నాకు ఇక్కడేం తెలియలే. టు బీ ఫ్రాంక్, ఇండియాలో ఉన్నప్పుడైతే నాకు ఎందుకు వచ్చింది అని నాకే ఆశ్చర్యం కూడా కలిగింది నిజం చెప్పాలంటే. బట్ నేను అక్కడికి వెళ్ళాక అక్కడ అక్కడంతా అసలు పసుపుమయం అయిపోయింది, అమెరికా అంతా పసుపుమయం ఉంది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టోరీ చెప్తా అంటే నిజంగా నిజమేనా జరిగినాయి అవన్నీ అని అంత జరిగింది. ఇప్పుడు మనం కూడా అందుకు ఇక్కడ పెద్ద పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు నేను మనకు తెలుసు కానీ, బట్ అచ్చెన్నాయుడు గారు కానీ, అయ్యన్న పాత్రుడు కానీ, అనిత కానీ, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ, ఇట్లా ఎవరిని వదిలిపెట్టారు వాళ్ళు. ఆ యూనివర్సిటీ భరత్ ఇప్పుడు ఎంపీ వాళ్ళ గోడలు కూలగొట్టి ఇట్లా మీరు చెప్పుకుంటా పోతే ఎంతమందిని చేశారు.
అవును,
సో రామోజీరావు గారు అవసరం లేని కూడా చాలా చాలా చేశారు. ఇప్పుడు పగ సాధింపు చర్యలు, అట్లాగే పోలవరం, నేను మొదటి నుంచి చెప్తున్నా పోలవరాన్ని ఆపేయటం తప్పు, ఇదంతా హడావిడి చేస్తున్నారు అని, రోడ్లు వేయకపోవటం, అండ్ చాలా చోట్ల ఈ ఒక సామాజిక వర్గాన్ని తప్పు చేయటం అనేది కూడా చేశారు.
అవును,
అది కూడా నేను మొదటి నుంచి చెప్తున్నా, సామాజిక వర్గం అది కాకుండా ఇతను ఎవరిని కలవకపోవటం,
ఎమ్మెల్యేని అపాయింట్మెంట్ ఇవ్వలేము,
ఎమ్మెల్యేలు కాదు మనుషుల్నే కలవలేదు, ఎమ్మెల్యేని కలవలేదు, మనుషుల్ని కలవలేదు, ఎవరిని కలవలేదు, ఎవరికి దొరకకుండా తిరగటం. సో ఇవన్నీ తప్పు అనేది నేను రెండేళ్ల నుంచి మొత్తుకుంటున్నాను. సో ఇది మీకు దెబ్బ కొడుతుంది అనేది అప్పటి నుంచి చెప్తాను ఉన్నాం. బట్ ఇంత డిజాస్ట్రస్గా పోతాడని అయితే అనుకోలేదు. అంటే కూటమికి నిజంగా ఇది ఉంటే మాత్రం ఒకటి అవి దాటుతారనేది అనుకుంటున్నాను నేను.
ఓకే,
అట్లా ఎక్స్పెక్ట్ చేసినా తప్ప ఓ జనరల్గా అనుకోవటం తప్ప మనకి మనకి పెద్ద మేధావులం కాదు, రీసెర్చ్ కాదు, ఏం కాదు ఇదంతా.
సో మామూలుగా కూటమి గెలవడానికి రీజన్స్ ఏమన్నా సార్? పర్టికులర్గా three to four main reasons అని ఏమని మీరు భావిస్తున్నారు?
రీజన్ ఏమీ లేదు,
ఎందుకంటే వాళ్ళు ప్రచారంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక పేరు పెట్టుకొని వాళ్ళు తిరిగారు.
అస్సలు ఏం లేదు అసలు ఇవన్నీ ఒట్టి మాటలు.
జగన్ ఉండాలా పోవాలా అనేది ఒక్కదాని మీదే అక్కడ డిస్కషన్ జరిగింది. చంద్రబాబు కావాలనేది కూడా కాదు, పవన్ కళ్యాణ్. బట్ పవన్ కళ్యాణ్ వరకు వచ్చేటప్పటికి ఏంటంటే సామాజిక వర్గం మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని గెలిపించుకోవాలి అనే దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఆ కాన్సన్ట్రేట్ చేయటం వల్ల పవన్ కళ్యాణ్ జనసేన గెలవటం కాకుండా తెలుగుదేశానికి కూడా మెజారిటీస్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట.
అవును.
అది కాకుండా ఈ ఇంకో సామాజిక వర్గం మన చంద్రబాబు నాయుడు గారి కోసం వాళ్ళు విపరీతంగా దేశ విదేశాల నుంచి వచ్చారు. ఇప్పుడు ఏమైంది, మనం అంతకుముందు ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, దగ్గర థర్టీ ల్యాక్స్ పీపుల్ వెళ్ళారు అక్కడికి అని చెప్పాను. థర్టీ ల్యాక్స్ ఇన్ఫ్లుయెన్షియర్స్ వాళ్ళు, అంత డబ్బున్నవాళ్ళు.
ఇన్ఫ్లుయెన్సెస్.
వెళ్ళి ఇప్పుడు అమెరికాల నుంచో అమెరికా హైదరాబాద్ నుంచో వెళ్ళి వారం పది రోజులు అక్కడ కూర్చున్నారు ఆంధ్రాలో అంటే వాళ్ళు డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కదా. ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఇద్దరినో ముగ్గురు ముగ్గురు చేశారంటే అయిపోయాయి అక్కడ, వీళ్ళ ఓట్లే అయిపోయినాయి.
అవును.
ఒరిజినల్గా తెలుగుదేశానికి ఓట్లు ఉంటాయి కదా, అప్పుడే అంతకుముందే థర్టీ పర్సెంట్ ఉన్నాయి ఓట్లు, ఒరిజినల్ ఓట్లు. అవి ఎప్పుడు చెక్కు చెదరవు.
అవును.
అవి అవి కాకుండా అవి ఉన్నాయి. ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నేను అప్పుడు చెప్పింది కూడా అదే, కోటి ఇరవై లక్షల ఓట్లు ఇప్పుడు సంపాదించాడు. కానీ అప్పుడు గెలిచినప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఓట్లతో గెలిచాడు సీఎం అయినప్పుడు.
అవును.
ఆ రాజశేఖర రెడ్డి గారి ఓట్లు ఉంటాయా ఉండవా అన్న, ఎందుకంటే అవి జనరల్గా మనకు వస్తే మంచిదే కదా, మన నాయకుడు కొడుకు అనేసారు. బట్ ఎప్పుడైతే ఇతను ఎవరినీ కలవకపోవటం, ఎవరితోనూ సంబంధాలు లేకుండా చేసుకోవటం చేసుకున్నాక వాళ్ళు దూరం అయిపోయారు, వాళ్ళు పోయారు.
అవును.
లబ్ధిదారులు మాత్రం ఓట్లు వేశారు, వాళ్ళ తప్పేం లేదు. ఏమయ్యారు నా అక్క చెల్లెళ్ళు అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్క చెల్లెళ్ళు ఎక్కడికి పోలే పాపం వేశారు వాళ్ళు, వాళ్ళు ఉందా అంతమంది.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఎట్లా లెక్కేస్తున్నారంటే రెండు లక్షల రెండు కోట్ల యాభై లక్షలకు మూడు కోట్ల మందికి మేము ఇచ్చామంటారు.
అవును.
మనుషులకు రిపీట్ అవుతాయి కదా, ఒక్కొక్కరికి రెండు మూడు అవుతాయి వాళ్ళు. అంటే హార్డ్లీ మీకు డెబ్బై ఎనభై లక్షల మంది కంటే ఎక్కువ ఇచ్చి ఉంటారు వీళ్ళు.
సో ఆంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేశారా చేశారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేశారా?
ఇవాళ ఎలక్షన్ చంద్రబాబు నాయుడుతోనే కంపేర్ చేసినట్టు.
అంటే రాజశేఖర రెడ్డి గారితో.
అంటే which evil is better అనుకున్నారు. ఇది ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఓడగొట్టారు కదా, చంద్రబాబు నాయుడు గారిని అంత డిజాస్ట్రస్గా ఓడగొట్టాల్సిన అవసరం లేదు.
అవును.
నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చారు వీళ్ళకి, అంటే ఆయన్ని భయంకరంగా ఓడించిన వాళ్ళే కదా.
అవును. అవును.
ఇవాళ ఊరికే అంటున్నాం కానీ పవన్ కళ్యాణ్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు భయంకరంగా ఓడిపోయాడని, అంతకుముందు ఆయన చంద్రబాబు నాయుడు గారు భయంకరంగా ఓడిపోయారు.
అవును. వాళ్ళ ఫార్టీ పర్సెంట్ ఓట్ అలాగే ఉంది వాళ్ళకి, వైఎస్ఆర్సీపీకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అనేది.
పద్నాలుగేళ్ళు ఆ ఓటింగ్లో ఏముంది, ఓ సీట్లు రాకుండా ఓటింగ్ ఎంత ఉంటే ప్రాబ్లం.
సో సార్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఏదైతే సినారియో జరిగిందో, ఈ వన్ మంత్లో ఏదైతే జరిగిందో, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండే రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఫస్ట్ ప్రెస్ మీట్ ఒకటి, ఎవరైతే ఈవీఎంలు బగ బద్దలు కొట్టారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడం జరిగింది. సో అది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎంకరేజ్ చేస్తున్నారా అంటే అలాంటి వాళ్ళ వ్యక్తిని?
జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్ని తప్పులు చేశాడో, ఓడిపోయినాక అంతే తప్పులు చేస్తున్నాడని నా ఫీలింగ్.
హ్మ్.
ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి ఇప్పుడు నేను ఎన్నుకున్నాక నేను అసెంబ్లీకి వెళ్ళనంటానికి నీకు హక్కు లేదు.
అవును.
You have no right. ఒక ఎమ్మెల్యేని మనం ప్రజలు ఎన్నుకున్నాక అతను వాళ్ళ పార్టీ ఓడిపోయిందా ఉందా కదా, ఆయనకి ఎన్నుకున్నాం కదా, ఎన్నుకున్నాక ఆయన మనకు రిప్రజెంట్ చేసి తీరాలి అతను.
అవును.
నేను వెళ్ళను అంటానికి అతను అతను ఇండివిజువల్గా డెసిషన్ తీసుకునేవాడైతే పోటీ చేయటం ఎందుకు?
హ్మ్.
ఇండివిజువల్ కాదు కదా, ప్రజలు కదా ఓట్లు వేస్తుంది.
హ్మ్.
వాళ్ళందరూ ఓటేసినాక నేను వెళ్ళను, నేను మాట్లాడను అని చెప్పి అట్లీస్ట్ స్పీకర్ ఎలక్షన్ రోజన్నా ఉండాలి కదా.
అవును.
అంటే అప్పుడు అప్పుడు స్పీకర్ అప్పుడు కూడా ఆయన లీడర్ చంద్రబాబు నాయుడు గారు రాలేదు, బట్ అయ్యే అచ్చెన్న అచ్చెన్నాయుడు గారు వెళ్ళారు, అపోజిషన్ లీడర్ కాబట్టి ఆయన వెళ్ళారు.
హ్మ్. అవును.
సో అట్లయినా చేయాలి, పంపించాలి, వెళ్ళాలి. లేకుండా పదకొండు మంది సిగ్గు. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వీళ్ళు ఎంత టార్చర్ చేశారో డెఫినెట్గా వాళ్ళు అంత టార్చర్ చేస్తారు ఇప్పుడు వెళ్తే, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఖచ్చితంగా ఉండిద్దా సార్? కక్షపూరిత రాజకీయాలనేది.
చేస్తే మనం చేసాంగా, నువ్వు చేసింది వాళ్ళు చేస్తారని భయపడి నువ్వు పారిపోవటం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ధైర్యంగా వెళ్ళి మాట్లాడాలి కదా.
అవును.
సో ఇప్పుడు మనం పాజిటివ్గా మాట్లాడుతూ నేర్చుకుంటే, ఇప్పటికే నెగిటివిటీ నెగిటివిటీ పెంచుకుని తెలుగు తెలుగు రాష్ట్రాన్ని నాశనం చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేశారు వాళ్ళు కానీ వీళ్ళు కానీ.
హ్మ్.
ఇప్పటికైనా పాజిటివ్ థింకింగ్తో వాళ్ళు రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈయన ఫర్దర్గా ఉండాలి అనుకుంటే మాత్రం అసెంబ్లీకి వెళ్ళాలి, జనంలోకి వెళ్ళాలి, పాజిటివ్గా థింకింగ్ చేయాలి, పాజిటివ్గా మాట్లాడాలి. ఇప్పుడు ఈ ఆస్తులు లాక్కున్న వాళ్ళు అంతా లాక్కున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పింది ఏంటంటే అందరు ఆస్తులు లాక్కున్నారు అంటున్నారు. నిజమా అబద్ధం నాకైతే తెలీదు.
హ్మ్.
అది నిజమా అబద్ధం చెప్పాలి కదా. ఇప్పుడు ఊరికే విజయసాయి రెడ్డి గారు నిన్న ఛాలెంజ్ చేస్తున్నారు, చంపేస్తాను అది ఇది అంటున్నారు.
అవును.
చంపటం కాదు, ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, నా ఆస్తి లాక్కున్నారు మీరు అని చెప్తున్నాను అనుకోండి, నేను లాక్కోలేదని ధైర్యంగా చెప్పండి, విత్ డాక్యుమెంటేషన్ చెప్పండి.
హ్మ్.
నేను చంపుతాను భరద్వాజన్ అంటే లాభం లేదు కదా.
సో వైఎస్ఆర్‌సీ
ఇప్పుడు నమ్మే పరిస్థితి ఉంటే నీకు ఓట్లు అట్టేయరు, నేను నమ్మలేదు కాబట్టి ఓట్లు అట్లా వేసారు.
హ్మ్. హ్మ్.
సో నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు prove your self at least. వాళ్ళు మంచి పనులు చేసామని ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో పెట్టుకుంటారు, ఇప్పటికీ సంకలు కొట్టుకున్నారు. అదో ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అనేదో చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఇవాళ కూడా చెప్తున్నారు. ఇవన్నీ ముందు నుంచి చెప్పుకోవచ్చు కదా, మూడేళ్ల నుంచి ఐదేళ్ళు రాజ్యం వెళ్ళినప్పుడు ఎప్పుడు చెప్పలే.
హ్మ్.
ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిడదామా, పవన్ కళ్యాణ్ గారిని తిడదామా? పవన్ కళ్యాణ్ గారిని పొలిటికల్ హీరోని చేసింది ఎవరు? వీళ్ళు.
ఈళ్ళే. అవును. హండ్రెడ్ పర్సెంట్ అది.
ఆయన్ని అసలు ఎందుకు ఆపాలి? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఆపారు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఆపారు? ఎవరినైనా పబ్లిక్ మీటింగ్కి వెళ్ళిన అనిత గారిని ఎందుకు ఆపారు ఆ రోజు? వీళ్ళందరినీ ఎందుకు ఆపారు? అవసరం ఏంటి?
హ్మ్.
పబ్లిక్లోకి వెళ్తారు, వస్తారు. ఈ నెల పది పదేళ్ళు తిరిగాడు ఆ యాత్ర ఈ యాత్ర అని. ఎవరు ఆపారు ఈయన్ని?
హ్మ్.
వీళ్ళు వెళ్తే ఎందుకు ఆపాలి ఈయన?
ఇవన్నీ పిచ్చి పనులు అనమాట.
సో అసెంబ్లీ అనే ఒక టాపిక్ వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్గా ఒక లెటర్ రాశారు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి. ఏ రాజ్యాంగంలో రాసిలేదు బుక్లో, నాకు ప్రతిపక్ష హోదా హోదా అనేది నాకు ఇవ్వండి అని రాశారు. కట్ చేస్తే ప్రజలైతే ఆ ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వాల, కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. సో మీ ప్రకారంగా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వాలా, అవసరమా ఇప్పుడు?
అసలు అడగటం తప్పు, అది చాలా పెద్ద బూతు అది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా అంటే టెన్ పర్సెంట్ వస్తే వస్తుంది అనేది లాజిక్ ఏదో ఉన్నట్టుంది.
అవును.
ఆ లాజిక్ ప్రకారం రాదు కాబట్టి ఇంకా ఉత్తరం రాయటం ఎందుకు? మళ్ళీ ఆయన్ని ఎలక్ట్ చేసుకున్న రోజు నువ్వు వెళ్ళలేదు, స్పీకర్ని ఎలక్ట్ చేసిన రోజు వెళ్ళలేదు, స్పీకర్కి మళ్ళీ ఉత్తరం రాస్తున్నాను నేను. ఎందుకు అది అంత ఈ డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు? ఇల్లు మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు, ఏం తప్పు చేస్తున్నారో చెప్పండి, మంచి చేస్తే సపోర్ట్ చేయండి, పాజిటివ్గా మాట్లాడుతూ నేర్చుకోండి. అది వదిలేసి ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉంటే ఏం తేడా? ఆయన ముఖ్యమంత్రి చేశాడు, ఘోరంగా ఓడించారు, అట్లీస్ట్ ఆయన గెలిపించారు, ఆయన ఓడగొట్టకుండా కమస్కం. ఇప్పుడు గెలిచినాక వెళ్ళి ధైర్యంగా వెళ్ళి కూర్చొని ఏంటో ఉన్న ప్రాసెస్ సరిగ్గా నడిపిస్తే, అసెంబ్లీ నడిపిస్తే బాగుంటుంది కదా. అది వదిలేసి స్పీకర్ అవును ఇచ్చారు ఇస్తారు అనుకోండి, ఇస్తే వచ్చిన కూర్చుంటాను గ్యారంటీ ఇస్తాడు ఆయన.
సో ఇంకోటి ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం రెడ్డి సామాజిక వర్గం ఆయన్ని ఓన్ చేసుకోలేదంటారా?
ఓడిపోయినాక ఇప్పుడు దీని గురించి సచ్చిన పాముని చంపి మనం ఏమైనా చేస్తాం?
సో ఎందుకంటే అప్పుడు ఏదైతే ఏదైతే ఎలక్షన్స్లో ఏదైతే జరిగిందో సినారియో, విజయమ్మ గారు దూరం అయ్యారు వైఎస్ఆర్సీపీ పార్టీకి, షర్మిల గారు కూడా యాంటీ జగన్మోహన్ రెడ్డి అని ఒక నినాదంతో వెళ్ళారు.
మనకెందుకు చెప్పి టైంపాస్ చర్చలు.
అండ్ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కూడా అదొక కీలకమైనది జరిగింది. సో అవన్నీ కారణాలు అంట ఆయన ఓడిపోవడానికి. కడప సీట్ కడప సీట్లోని ఎమ్మెల్యే సీట్లోని వాళ్ళు గెలవలేకపోయారు.
ఎక్కడా గెలవలేదు కదా, అన్ని చోట్ల ఓడిపోయారు. ఈ పదకొండు మంది గెలిచారంటే ఎక్కడా గెలవలేదు వాళ్ళు.
అవును అవును అవును
సో మొత్తం మొత్తం పోయింది వాళ్ళకి.
అలా ఏం లేదంటారు.
వాళ్ళ లెక్కలో డెబ్బై ఎనభై సీట్లన్నా వస్తాయి అనుకున్నారు, అవి కూడా రాలేదు కదా.
సో ఇప్పుడు ఎలా చేస్తున్నారు సార్ ఈ వన్ మంత్ మీకు ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిపాలన చేశారో?
ఈ ఇప్పుడు మనం జడ్జ్ చేయటం, ఎవరినైనా గవర్నమెంట్ని జడ్జ్ చేసే అంత కెపాసిటీ ఎవరికైనా ఉంటుందా ఇండివిజువల్కి? చేయలేము. అందులో వన్ ఆర్ టూ మంత్స్లో ఏం తేలుతుంది మనకి? జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి, రొటీన్ జరిగే జరుగుతాయి, తప్పులు తప్పులు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు రేపులు జరుగుతూనే ఉన్నాయి, పిల్లల్ని కిడ్నాప్ చేస్తూనే ఉన్నారు.
అవును.
సో ఏది జరుగుతుందంటే దానికి ఏం లేదు, జరిగే జరుగుతూనే ఉంటాయి, ఆపే ఆగుతూ ఉంటాయి. మంచి జరిగి జరగాలని మనం కోరుకోవాలి తప్ప ఎంతసేపు మనం నెగిటివ్గా ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారు, ఏం చేశాడు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేశారు, ఇవన్నీ ఆలోచించుకుంటూ కూర్చోకూడదు కదా. Let them do, let us give them full chance.
So okay, Raghurama Krishnaraju గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు వేశారు. ఫస్ట్ వ్యక్తి ఆయనే, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కేసు వేసింది ఫస్ట్ వ్యక్తి ఆయన, ఏ త్రీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో టీడీపీ వాళ్ళు కక్షపూరిత రాజకీయాలు స్టార్ట్ చేశారా?
చేస్తారు, మీరు చేయలేదా?
వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు చేస్తాను చేయరని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
వాళ్ళు ఐదు సంవత్సరాలు అదే పని చేసినప్పుడు వీళ్ళు ఐదు సంవత్సరాలు అదే పని చేస్తారు.
హ్మ్.
అయితే డెఫినెట్గా చేయకూడదు నా ఉద్దేశంలో.
చేయకూడదు.
అంటే చట్టం తన పని తను చేసుకుపోవాలి తప్ప దానికి హైలైట్ చేసుకుంటే ప్రభుత్వం ఉండకూడదు.
హ్మ్.
నేనేమంటాను, ప్రభుత్వం చేయకూడదు, బట్ చట్టం చేయాలి.
అవును.
సో తప్పులు ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరూ, ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు ఏదో ఆస్తులు లాక్కున్నారని, ఇది చేశారు అది చేశారు, వీటన్నిటి మీద కేసులు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ పర్టికులర్ ఏ ఇండివిజువల్ చేశారో ఆ ఇండివిజువల్స్తో చేయించితే నిజమైతే వాడు శిక్ష పడాల్సిందే, తప్పదు.
హ్మ్. సో, జనరేషన్ మారే కొద్దీ మనుషులు కూడా మారుతారనే ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆహ్, వాళ్ళు కక్షపూరిత రాజకీయాలు చేశారు ఎప్పుడైతే వైఎస్ఆర్‌సీపీ
కక్ష ఎందుకు అవుతుంది? నాకు నాకు అన్యాయం చేస్తే నేను కేసు పెట్టకూడదా?
హ్మ్.
కక్ష అని ఎందుకు అనుకోవాలా? కక్ష అంటే ఎప్పుడంటే వేరే రకమైన రైవలరీ ఉంటే కక్ష అవుతుంది.
అవును.
నాకు అన్యాయం చేసినప్పుడు నేను శిక్ష కేసు పెడితే తప్పేంటి అంట.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎలక్షన్లో ఈ ఈ ఇన్ని ఇన్ని వేల ఇన్ని లక్షల మంది వచ్చి మాట్లాడారంటే కొన్ని సామాజిక వర్గాలకి అన్యాయం జరిగింది, మోసం చేశారు, చీట్ చేశారు, లాక్కున్నారు అని చెప్తున్నారు. అది నిజం అబద్ధం నాకు తెలీదు.
హ్మ్.
అది పెట్టినప్పుడు అవన్నీ కేసులు పెట్టాల్సిందే కదా.
హ్మ్.
నిజమైతే కేసులు పెట్టాలి, నిజం కాకపోతే ఐదేళ్ళు ఏం మాట్లాడలేదంటే ఏమీ లేదు, బోగస్, అబద్ధాలు చెప్పి గెలిచారనే ఫీలింగ్ వస్తుంది కదా.
హ్మ్.
వాళ్ళు చెప్పింది నిజమైతే హండ్రెడ్ పర్సెంట్ కేసులు పెట్టాలి, ఏ ఒక్కటి వదిలిపెట్టకూడదు.
ఓకే. హ్మ్. సో, లోకేష్ గారు రెడ్ బుక్ అని ఒకటి పట్టుకొని తిరుగుతున్నారు. ఎలక్షన్ ముందు నుంచి ఆ వ- ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు. ఆ రెడ్ బుక్‌లో ఆయన గురించి ఆ రెడ్ గురి రెడ్ బుక్ గురించి ఏం చెప్తున్నారంటే, రెడ్ బుక్‌లో ఎవరైతే పేర్లున్నాయో వాళ్ళందరూ చట్టపరంగానే వాళ్ళ మీద కేసులు పెడతాను అని బహిరంగంగా చెప్పడం జరిగింది. ఆధారాలతో పెడతానని చెప్పడం జరిగింది. సో, ఆ రెడ్ బుక్ ఏంటి సార్? అది కక్షపూరితా? లేకపోతే ఏంటి? మీరు ఏదైతే మీరు ఇప్పుడు చెప్పినట్టు నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను అలా రివర్స్‌లో వెళ్ళడం.
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు జరిగినప్పుడు రిపర్కేషన్స్ ఉంటాయి కదా. మన జీవితాంతం మనమే ఉంటాం అనుకుని దేశాన్ని చేసేద్దాం, దోచుకు తిందాం అనుకోవటం తప్పు కదా.
హ్మ్.
అలాంటి ఆలోచన చేసి ఉంటే మాత్రం తప్పు.
హ్మ్.
Red book, green book, blue book ఏదన్నా కానీ తప్పదు కదా, అంటే చేయాల్సిందే.
హ్మ్. సో, జగన్మోహన్ రెడ్డి గారు ఎం మంత్రులే. ట్వ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా మంత్రులు. ఈవెన్ పేర్ని నాని గారు బహిరంగంగా చెప్పడం జరిగింది. ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఓని నడపడంలో ఫెయిల్ అయ్యారు అని చెప్పడం జరిగింది. అది మీరు ఏకీభవిస్తారా సార్? ఏదైతే మీరు సినారియో ఫైవ్ ఇయర్స్ చూసారో?
నేను నేను అది చూడలేదమ్మా, నాకు తెలియదు.
ఆ! ఆయ ఆయన చెప్పారు. నేను
బట్ ఏంటంటే ఆయన ఏం చెప్పారో నాకు తెలియదు కానీ బట్ డెఫినెట్గా తప్పు జరిగింది కాబట్టి కదా ఇవాళ రిజల్ట్.
హ్మ్.
ఇప్పుడు సీఎంఓని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నడపలేదు కాబట్టి అప్పుడు ఆ రిజల్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఈయన సరిగ్గా నడపలేదు కాబట్టి ఈయనకి రిజల్ట్ ఇచ్చారు.
హ్మ్.
ప్రజలు రెండుసార్లు చేశారు, ఇద్దరూ చేయలేకపోయారు.
హ్మ్. ఇద్దరు. హ్మ్. ఇద్దరు చేయలేకపోయారు.
ఆ రోజు ఆయనకంటే ఈయన బెటర్ అనుకున్నారు, ఈ రోజు ఈయనకంటే ఆయన బెటర్ అనుకున్నారు.
ఎందుకంటే అంటే చాలా మంది చెప్పారు సార్, సీఎంఓలో ఈవెన్ ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చినా కానీ బయట వెయిట్ చేస్తున్నారు చాలా మంది, గంటలు గంటలు
అప్పుడు వెయిట్ చేశారు, అందుకే అప్పుడు ఆయన పోయాడు. ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు మరీ డిజాస్టర్ లా వెళ్ళిపోయారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. I mean even eleven
కాదమ్మా, లెవెన్ సీట్ డిజాస్టర్ అయినప్పుడు ఇరవై సీట్లు డిజాస్టర్ కదా,
అది డిజాస్టర్, ఇద్దరికి డిజాస్టర్స్ వచ్చినాయి. సో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ ఫిలిం ఇండస్ట్రీని కూడా వదలలేదు సార్. ఇప్పుడు
ఏం చేశాడు సార్ ఫిల్మ్ ఇండస్ట్రీకి? ఊరికే మాట్లాడితే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఏం చేశాడు ఫిల్మ్ ఇండస్ట్రీ?
రేట్స్ తగ్గించి ప్రజలకి అందుబాటులో ధరలు పెట్టాలని, రేట్స్ తగ్గించి టికెట్ల రేట్లు అమ్మాలని ఆయన ప్రతిపాదన తీసుకొచ్చారు.
అవును.
ఈవెన్ ఇన్ని కోట్ల ప్రొడ్యూసర్స్ ఏదైతే మీరు వన్ ఆఫ్ the producer కాబట్టి ఇన్ని కోట్లు పెట్టి బడ్జెట్ పెడుతున్నాం కాబట్టి రేట్స్ అనేది ఒక ఒక రెండు సినిమాలో అటు ఇటు అయింది, దానికి ఎందుకు అని చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే అంత ఎంత స్థాయి పెద్ద అయితే ఏ స్థాయి వ్యక్తి అయినా కానీ నా దగ్గర రావాల్సింది అని ఒక బ్రాడ్ మైండ్తో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు, అది తప్పు అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. సో దీనికి మీరు ఏమంటారు సార్?
నేను అప్పుడు కామెంట్ చేశాను, ఇప్పుడు కామెంట్ చేశాను. చంద్రబాబు ఎవరైనా కానీ, ఏ ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారైనా, వీళ్ళ దగ్గరికి సినిమా ప్రొడ్యూసర్లు వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు నా ఉద్దేశంలో. సినిమా రేట్లు టికెట్ల విషయం అనేది ఎవరు మాట్లాడినా తప్పు నా ఉద్దేశం, సినిమా వాళ్ళకి సంబంధించి.
దేనికి సార్, ఎందుకు తప్పు అంటారు?
తప్ప తప్పున్నారా? ఇప్పుడు నువ్వు సినిమా తీస్తావు, రేపు నువ్వు మామూలు సినిమా తీస్తావు, తీస్తే నీకు ఎన్ని థియేటర్లు ఇస్తారు? నీ బడ్జెట్ పది కోట్లు ఇరవై కోట్లు అవుతుంది. నీకు దానికి సరిపడ థియేటర్లు ఇరవయో ముప్పై రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు. మొన్న కలికి తీశారు, ఆరు వందల కోట్లు పెట్టి తీశారు. దానికి ఎన్ని థియేటర్లు వస్తాయి? మొత్తం ప్రపంచం అంతా కలిపి నాలుగు వేల థియేటర్లు ఐదు వేల థియేటర్లు వస్తాయి. అయిపోయింది కదా, నీకు డబ్బులు వస్తున్నాయి కదా. నేను డబ్బులు ఎక్కువ పెట్టాను కాబట్టి ఎక్కువ డబ్బులు, నువ్వు ఎక్కువ డబ్బులు టికెట్లు పెంచుతానంటావు. ఎక్కడ పెంచుతానంటున్నావు? ఆంధ్ర తెలంగాణలో పెంచుతానంటున్నావు. ఆంధ్ర తెలంగాణ ఇప్పుడు కల్కి లాంటి సినిమాకి ఆంధ్ర తెలంగాణ ఎంత చిన్న ఏరియా అది. ఇప్పుడు ప్రపంచ హిందీ ఒక పక్కన హిందీ కూడా రెండు వందల కోట్లు చేసింది, ఓవర్సీస్ రెండు వందల కోట్లు చేసింది. ఇది ఎంత తక్కువది, ఇది రెండు వందల కోట్లే చేసింది. నువ్వు పెంచితే ఏముంది, ఓ పది కోట్లు ఇరవై కోట్లు తేడా వస్తుంది. ఎంత పర్సంటేజ్ పెంచుతారు? ట్వంటీ పర్సెంట్ పెంచుతారు రేట్లు. ట్వంటీ పర్సెంట్ కోసం ఎందుకు కక్కుర్తి పడుతున్నారు? ఎందుకు వాళ్ళ కాళ్ళన పడాలి మనం? ఇప్పుడు నీకు సినిమా హిట్ అయితే డబ్బులు వచ్చే ఇరవై కోట్లు ముప్పై కోట్లోకి మీరు ఇల్లు దేహి అనాల్సిన అవసరం లేదు కదా. ఎందుకు అడిగారు? ఇప్పుడు మనం అన్ని సినిమాలకి నాలుగు వేల థియేటర్లు రావు. ఖర్చు పెడుతున్న కొద్దీ సినిమాలు థియేటర్లు పెరుగుతాయి, థియేటర్లు పెరుగుతున్న కొద్దీ రెవెన్యూ పెరుగుతూ ఉంటుంది.
త్రీ ఫోర్ డేస్లో మీకు రెవెన్యూ వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు మీరు తీసుకోండి, ఆ వెయ్యి కోట్లు వచ్చిన సినిమాలు అన్నీ ఇవి వచ్చినాయి. ఆంధ్ర తెలంగాణలో రేట్లు పెంచిన టికెట్ల వరకు తీసుకోండి, తీసి తీసేయండి. వెయ్యి కోట్లు ఎంత తగ్గుతుంది? ఇరవై ముప్పై కోట్లు లేదా అరవై కోట్లు గ్రాస్ తగ్గుతుంది, లేదా వంద కోట్లు గ్రాస్ తగ్గుతుంది. వంద కోట్లు గ్రాస్ అంటే యాభై కోట్లే కదా తేడా వచ్చేది షేరు.
అవును. హ్మ్.
దీనికోసం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అప్పుడు నీ ప్రాఫిట్ ప్రాఫిట్గానే ఉంది. ఏ సినిమా ఇంతవరకు మీకు ఐదు వందల కోట్లు దాటలా, ఆరు వందల కోట్లు దాటలా.
హ్మ్. అవును.
సో తొమ్మిది వందల కోట్లు వెయ్యి కోట్లు వస్తుంటే లాభ లాభాల్లోనే ఉంటున్నారు కదా, ఇంకెందుకు అడుక్కోవటం?
అవును.
ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అడుక్కోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడుక్కోవాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అడుక్కోవాలి?
హ్మ్.
వీళ్ళని బిచ్చమేస్తారా మనకి?
హ్మ్.
ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.